ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం నమ శివాయ. శ్రీ గురు దత్తాత్రేయ దేవతాయ నమః. చంద్రశేఖర సరస్వతే దేవతాయ నమః. ఆదిశంకర గురువే నమః. ఈరోజు మనం తెలుసుకునేది దాన రుణం కోసం. ఈ దాన రుణం ఎలా ఏర్పడుతుందంటే, ఒకరికి దానం చేస్తానని మాట ఇచ్చి చేయకపోవడం, లేదా దానం చేసి ప్రతిఫలం కోరటం, పనికిరాని దానం చేయడం, దానం చేసిన వానిని తిరిగి బలవంతంగా సొంతం చేసుకోవటం, ఇవన్నీ దాన రుణాన్ని కలిగిస్తాయి. ఈ రుణం పొందిన వ్యక్తి తరచుగా వివాదాలకు పాలవుతుంటాడు. ధనం, కుటుంబ జీవనం నష్టపోయినప్పుడు వ్యసనాలకు పాలవుతాడు. ఇతరులకు మేలు కలిగించే పనులు చేస్తుంటాడు. దారిద్ర్యం, రుణ బాధలు, బంధుమిత్రుల నిరాదరణ పొందడంతో పాటు అవమానాలు, అపకీర్తి భరించవలసి వస్తుంది. ఇటువంటి సమస్యలు ఉన్నవారు ఈ రుణం ముందుగా తీర్చుకోవడం ఉత్తమం. ఈ రుణం ఉందా లేదో తెలుసుకోవడానికి జాతక పరిశీలన చేయించుకొని ఈ రుణాన్ని ఎలా తీసుకోవాల్సిందనేది మేము పరిహారాలు చూపెడతాం. హర ఓం నమః శివాయ.